ఒకప్పుడు తెల్లన్నం హోదా కోసం తినేవారు జమీందారులు, భూస్వాములు. 30-40 ఏళ్ల క్రితం పేదవాళ్ళు రాగులు, సజ్జలు, జొన్నలు ఆహారంగా తీసుకునేవారు. వీటిల్ని చిరుధాన్యాలు అని కూడా అంటారు. ఇప్పుడు అందరూ రేషన్ పుణ్యమా అని అందరూ తెల్లటి అన్నాన్ని తింటున్నారు. ఒకవేళ షాపులో కొనవలసి వచ్చిన తెల్లటి బియ్యాన్నే కొంటున్నారు. వరి ధాన్యం మీద రెండు పొరలు ఉంటాయి. పైది ఊక అని అంటారు. దీన్ని ఎక్కువగా ఇటక బట్టీలకు వాడతారు. రెండవది తౌడు. దీన్ని పశువులకు, కోళ్లకు మేతగా వాడతారు. వంట నూనెలో కూడా ఈ తౌడును ఉపయోగిస్తారు. ఈ నూనెల్నే మార్కెట్లో రైస్ బ్రాన్ ఆయిల్ అని అంటారు. ఇక ఈ రెండు పొరలు తొలగించాక మిగిలేదే అసలు సిసలైన కార్బోహైడ్రేట్. దీన్ని అందరూ అన్నంగా వండుకొని తింటున్నారు. ఇక ఈ చిరుధాన్యాన్ని తినేవారి కన్నా తెల్ల అన్నం తినేవారికే ఎక్కువ ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి అని డాక్టర్లు కూడా చెబుతున్నారు. ముఖ్యంగా తెల్ల అన్నం తినేవారికి థయామిన్ అనే విటమిన్ సమస్య ఎక్కువగా వస్తుంది. ఈ థయామిన్ అనే విటమిన్ సమస్య గర్భిణీలకు వస్తే తల్లి నుండి బిడ్డకు కూడా వస్తుంది. అప్పుడు బిడ్డ అనారోగ్యంగా పుడుతుంది. దీనివలన బెరిబెరి అనే గుండె జబ్బు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ బెరిబెరి అనేది ఒక విటమిన్ లోపం కారణంగా వచ్చే గుండె జబ్బు. తినే ఆహారంలో అనేక విటమిన్లు ఉంటాయి. ఉదాహరణకు vitamin A, vitamin B, vitamin C, K అనే విటమిన్స్ చాలా ఉంటాయి. వీటిలో థయామిన్ అనేది చాలా ముఖ్యమైనది. శరీరంలో కణాలకు ఆక్సిజన్ అందించడానికి ఇది ఉపయోగపడుతుంది. పండ్లు, కూరగాయలు కూడా థయామిన్ అనే విటమిన్ కలిగి ఉంటుంది. మిలమిలమని మెరిసిపోవాలని రైస్ని ఎక్కువసార్లు పాలిష్ చేస్తే థయామిన్ అనే విటమిన్ వెళ్ళిపోతుంది. బియ్యంను ఎక్కువసార్లు కడిగినా, గంజి పారబోసిన ఆ విటమిన్ లోపం వస్తుంది. గుండె, ఊపిరితిత్తులు, మెదడు వంటి కీలక అవయవాలపై దుష్ప్రభావం చూపుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ అప్పుడప్పుడు బియ్యం లాంటి ఆహారాన్ని తీసుకున్న ఎక్కువగా రోజులో మనం చిరుధాన్యాల్ని ఎక్కువగా ఆహారం తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు, డాక్టర్లు చెబుతున్నమాట. దీనిపై మీ అభిప్రాయాలను పెట్టండి. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.